ఇప్పుడే అందిన వార్తతెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి తొలి గట్టి ఎదురు దెబ్బ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అందరికి కూడా చేరుతుంది. లోక్సభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్కు చెందిన అకౌంట్లన్నీ ఫ్రీజ్ అయినట్లు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో కాంగ్రెస్కు చెందిన బ్యాంకు అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేయడం కక్ష సాధింపు చర్య మాత్రమే ఆ పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. ఆ పార్టీ నేత అజయ్ మాకెనగా ఈ విషయంలో మీడియాకు తెలిపారనమాట. అకౌంట్లు ఫ్రీజ్ అయ్యాయంటూ పార్టీ కోశాధికారి ఉన్న అజయ్ మాకెన్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి చెందిన అకౌంట్లు ఫ్రీజ్ అయినట్టు, కాంగ్రెస్ పార్టీలో పాటు దాన్ని అనుబంధ సంఘాలకు చెందిన అకౌంట్లు కూడా ఫ్రీజ్ అయ్యాయని, దీనిపైన న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని కూడా ఆయన తెలిపారు. అయితే ఎవరు ఎందుకు అకౌంట్లు ఫ్రీజ్ చేశారనేది ఇంకా తెలియాల్సి అయితే తెలియరాలేదు. ఫ్రెండ్స్, మాజీ మంత్రి హరీష్ రావు దెబ్బకు ప్రజాభవన్కు పరుగులు తీశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిరోజు ప్రజాభవన్కు వెళ్తానని చెప్పిన రేవంత్ తొలి రోజు మాత్రమే వెళ్లి అంశాన్ని మొన్న అసెంబ్లీ ఆధారాలతో సహా చూపించి నిలదీశారు. దీంతో ఈ రోజు హడావిడిగా కేవలం అరగంట ముందు సమాచారం ఇచ్చి రేవంత్ ప్రజాభవన్ పరుగులు తీశారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అయితే ప్రజాభవన్కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లడంపై మాజీ మంత్రి హరీష్ రావు సెటైర్ కూడా పేల్చారు. అసెంబ్లీ దెబ్బకి సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ప్రజాభవన్కు వెళ్లారని, రోజు ప్రజాభవన్కు వెళ్తానని చెప్పిన సీఎం తొలి రోజు మాత్రమే వెళ్లి అని చురకలు అంటించారు. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నేతలుగా మారిందనమాట. ఎదురు దెబ్బ మీద ఎదురు దెబ్బలు అయితే తగులుతున్నాయి అంటున్నారు రాజకీయ నిపుణులు.